Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఒక స్నాక్ ఐటెం చేసుకుందామండి. సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు భలే ఇష్టపడతారు. పిల్లలు ఏంట్లేండి, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. ఇంకా పిల్లలందరికీ ఇప్పుడు చాలా వరకు సమ్మర్ హాలిడేస్ కదండి, వాళ్ళేమో అన్నాలు తినడానికి మారం చేస్తారు, కడుపు నిండా భోజనం చేయరు. ఈ ఎండలకి ఎవరికి కూడా తినబుద్ధి కావట్లేదులేండి, తినరు. కాకపోతే వాళ్ళకి ఏదైనా కావాలి ఏదైనా కావాలంటారు, ఆ స్నాక్స్ ఏదైనా తినాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనమే ఇంట్లో చక్కగా హెల్తీగా చేసి పెడితే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే బాగుంటుంది పిల్లలకి, పెద్దలకు కూడా బాగుంటుందండి. పిల్లలు అటొచ్చి ఇటొచ్చి ఇటొచ్చి అటొచ్చి లాగిస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఇంట్లో చేసేసి పెట్టేస్తే వాళ్ళు చక్కగా హ్యాపీగా తింటారు. బయట ఏదో తిన్నారని బాధ కూడా మనకు ఉండదు. మనమే ఇంట్లో నీట్గా చేసి పెడితే బాగుంటుంది. ఈరోజు మన ఇంట్లో కొయ్య రొట్టె చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. దానికి ఏమేం కావాలి అనేది మీకు నేను చూపిస్తాను, చేయడం దగ్గర నుండి చూపిస్తాను, ఓకేనా? ముందుగా మీరు ఇది నానబెట్టేసుకోండి. శనగపప్పు నానబెట్టుకోండి. ఇదిగోండి, నేను శనగపప్పు నానబెట్టుకున్నాను. ఒక అరగంట ముందైనా సరే శనగపప్పు నానబెట్టేసుకుని పెట్టేసుకోండి. అలాగే దీనికి కావాల్సింది బియ్యం పిండి అయినా సరే బియ్యం అయినా సరే కావాలండి. రైస్ ఉంటే కనుక ఇదిగోండి, నేను రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఈ గ్లాసుని నేను మిక్సీలో వేసుకుని, మిక్సీ జార్లో వేసుకుని తిప్పేసుకుంటాను. అది కూడా చూపిస్తాను. మీ దగ్గర బియ్య పిండి ఉంటే బియ్య పిండి పెట్టుకోండి, దాంతో చేసేసుకుందాము. అల్లము పచ్చిమిరపకాయ కావాలండి దీనికి. శనగపప్పు నానబెట్టుకోండి, అల్లం పచ్చిమిరపకాయ మిక్సీలో వేసేసుకుని పెట్టేసుకోండి. రైస్ ఫ్లోర్ కానీ అదే రైస్ కానీ దగ్గర పెట్టుకోండి. ఇవన్నీ రెడీగా చేసుకున్న తర్వాత మీకు ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా దగ్గర నుండి చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. మనం ముందుగా ఈ స్టవ్ వెలిగించుకుని ఒక పాత్ర పెట్టుకుందామండి. నేను ఇది మూకుడు పెట్టేసుకున్నాను. అయితే ఇప్పుడు మనం నీళ్లు మరిగించుకోవాలన్నమాట. నేనైతే ఈ గ్లాస్తో గ్లాసుడు బియ్యం తీసుకున్నాను కదా, బియ్యం తీసుకుని ఇదిగోండి ఇలా రవ్వ వేసేసుకున్నాను అనమాట. ఇట్లా కొంచెం నాది ఇలా బరకగానే ఉంటుంది, కొంచెం ఇట్లా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది, అందుకని నేను ఇలా తీసుకుంటాను. మీరు బియ్య పిండి వేసుకునేమాటైతే బియ్య పిండి వేసుకోండి.
నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకున్నాం కదా, దీంట్లోకి మనం ఇదిగోండి 1.75 తీసుకుందామండి నీళ్లు. ఇదిగో 1.75 తీసుకున్నాను నేను నీళ్లు. నీళ్ళు బాగా మరగాలన్నమాట బాగా. అయితే ఇప్పుడు మనం ఈ దీంట్లోకి నేను ఇది అల్లము పచ్చిమిరపకాయ మిక్సీ వేసుకుని పెట్టుకుంటే అది రుచి బాగుంటుందండి. నేనైతే జీలకర్ర అలాగే పచ్చిమిరపకాయ ఇదండి కరివేపాకు వేసి మిక్సీ వేసుకున్నాను. ఇది ఎప్పటిది అంటే నిన్నేమో నేను ఇది దీని పేరేంటి ఫ్రైడ్ రైస్ చేశానండి, మర్చిపోతున్నాను సారీ. నిన్న జీరా రైస్ చేశానండి. ఆ జీరా రైస్ చేసినప్పుడు జీలకర్ర అలాగే పచ్చిమిరపకాయలు కరివేపాకు మిక్సీలో వేసుకున్నది ఉంది. ఆ మిక్సీలో వేసుకున్నది నేను ఇక వేస్ట్ చేయదలుచుకోలేదు, ఇదే వేసేసుకుంటాను, ఇంకా అల్లం వేసుకోవట్లేదు. మీరు ఇలా వేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే కనుక అల్లం టేస్ట్ బాగుంటుందండి. అల్లం పచ్చిమిరపకాయ మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు. నేను హెల్త్కి మంచిదని చెప్పి కరివేపాకు కూడా వాడుతూ ఉంటాను అన్నిట్లోనూ కరివేపాకు, అందుకని దీంట్లో కరివేపాకు కూడా వేసేసుకున్నాను అనమాట. మీకు నచ్చితే మీరు కూడా కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది. నేను ఈ కారం కొద్దిగానే వేస్తానండి, ఎందుకంటే పాపాయి కూడా తినాలి కదా, అందుకని కొంచెమే వేస్ట్ చేస్తాను. ఆ నీళ్లు మరుగుతూ ఉంటాయి కదా, ఇప్పుడు శనగపప్పు వేసేస్తాము. శనగపప్పు వేసిన తర్వాత ఆ నీళ్లు మరిగితే బాగుంటుంది. ఎంత అవసరం లేదు, మనకి సరిపడా వేసుకుందాం. పప్పులు ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, ప్రోటీన్. ఇదైతే ఉంచేసుకున్నాను, దీన్ని నేను వేరే దాంట్లో యూజ్ చేసుకుంటా. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఇవి బాగా మరగాలన్నమాట, నీళ్ళు బాగా మరగాలి. ఈ పప్పు కూడా కొంచెం ఉడికితే బాగుంటుంది. ఇదిగో చూసారా, ఇలా మరుగుతుంది, బాగా మరగాలన్నమాట. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు వేసుకుందాము. కొంచెం పసుపు, అలాగే కరివేపాకు వేస్తానండి. నేను కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. కారము వేసుకున్నాను కానీ అదే వెయ్యనండి, ఎక్కువ వేయను, కొంచెం అంటే కొంచెం వేస్తాను, ఎందుకంటే కమ్మగానే ఉండాలి, పాపాయి తినాలి కాబట్టి కమ్మగానే చేస్తాను, కారం వేయకుండాను. మీరు ఎర్రకారం కావాలంటే ఎర్రకారం వేసుకోండి, మిరపకాయలు ఉంటాయి కదా, ఆ మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది నువ్వుపప్పు వేయించుకుని పెట్టుకున్నాను, కాల్షియం కూడా కొంచెం యాడ్ చేసేద్దాం ఇందులో. నేను చెప్పాను కదా నాకు కొంచెం హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉండాలి, అందుకని ఇలా చేసుకుంటూ ఉంటాను. ఆ నువ్వుపప్పు అనేది ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇన్ని వేసిన తర్వాత ఉప్పు అయిపోతే బాగుండదు కదా, మరి ఉప్పు కూడా వేసుకోవాలి చూసుకుని. ఇదిగోండి, ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత కాస్త నీళ్లు కూడా కొంచెం రుచి చూసుకోండి. వాటర్ రుచి చూస్తే ఉప్పు సరిపోయిందో లేదో తెలిసిపోతుంది మీకు, దానికి తగ్గట్టుగా వేసుకోండి. లేదు అంటే కనుక పైన కూడా కలుపుకోవచ్చు. ఇదిగోండి, ఇది జీలకర్ర, జీలకర్ర వేసుకోండి, చాలా బాగుంటుంది.
దీంట్లో అయితే ఇప్పుడు అన్నీ వేసేసాం మనం. ఇది ఎట్లా ఉందో చూద్దాం. చూసారా, భలే ఉంది. కారం అనేది నేను కొంచెం వేస్తానండి, ఎక్కువ వేయను, ఇదే ఇంతే వేస్తాను. మీకు సరిపడా చూసుకుని వేసుకోండి. చూసారా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా ఉడికిపోయిన తర్వాత బాగా కలిపేసుకోండి. నాకు ఇక్కడ గరిటె కనిపించలేదు, ఇదిగోండి చూసారా, నవ్వుతారు ఇది చూసి, పక్కనే కనిపించింది చేతి పక్కన ఇది, అందుకని దీంతో కలిపేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే జాగ్రత్తగా ఇట్లా కట్టుకుని ఇట్లా కలిపేసుకుందాం అంతా. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేద్దామండి. ఒక 5 నిమిషాలు ఇలా వదిలేద్దాం, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది తీసి పక్కన పెడదామండి. ఇది చల్లగా అవుతూ ఉంటుంది, చల్లారాలన్నమాట. కాసేపు చల్లారనిద్దాము. ఈలోపు నేను ఇదిగోండి బాదాము, అలాగే ఈ పల్లీలు, వేరుశనగ గుళ్ళు, ఇవి నేను ఓవెన్లో పెట్టేసుకుంటాను. ఓవెన్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసేసుకుంటాను. చేసుకున్న తర్వాత అది చల్లగా అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది చల్లారిన తర్వాత బాగా వేడిగా ఉంది కదా, ఈ వేడిగా ఉన్నది ఇదిగోండి కాస్త చల్లగా అవ్వాలన్నమాట. చల్లారిన తర్వాత మనం రొట్టె కాల్చుకుందాము. ఇదిగో చూసారా, డ్రై రోస్ట్ చేసేసుకున్నాను, ఓవెన్లో పెట్టుకున్నాను, వేడిగా ఉన్నాయి, ఇప్పుడే తీసాను, బాగా వేగిందండి. అయితే ఇప్పుడు మనం దీంట్లో వేసుకుందాము. ఈ మిక్సీ జార్లోనే వేసుకుందాం. ఈ రవ్వ వేసుకున్నాక దీంట్లోనే వేసేసుకుని కొంచెం బరక బరకగా మిక్సీ వేసుకుందాం. ఇలా బరక బరకగా వేసుకోండి, మరీ మెత్తగా వేసుకోకుండా కొంచెం పలుకుగా వేసుకుంటే మనం రొట్టె కాల్చుకునేటప్పుడు దాంట్లో నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. చూసారా, పిల్లలకి ఇలా చేసి పెడితే ఎంత హెల్దీనండి, హై ప్రోటీన్ కదా, అసలు అన్ని రకాల పోషకాలు అందుతాయి అన్నమాట పిల్లలకి ఇలా చేసి పెడితే. నాకైతే ఇలా చేయడమే ఇష్టము, పిల్లలందరికీ కూడా చాలా చాలా బాగుంటుంది చూడండి అసలు. ఇదిగోండి, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది ఇప్పుడు ఉంది కదా, దీంట్లో వేసేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు మనం దీన్ని కొంచెం ఇలా కలిపేసుకుందాము. వేడిగా ఉంది, అయితే కొంచెం మనం రొట్టె కాల్చుకోవాలి కదా, రొట్టె కాల్చుకోవడానికి కాల్చుకునే విధంగా కొద్దిగా నీళ్లు పోసుకుందామండి. చల్ల నీళ్ళైనా పర్వాలేదు, ఇంకా ఒక్కసారి ఇది ఉడికింది కాబట్టి కొద్దిగా చల్ల నీళ్ళైనా వేసుకుని కలిపేసుకోండి. ఇట్లా చాలా చాలా వేడిగా ఉంది.
ఉండలు లేకుండా ఇలాగా కలిపేసుకోండి చక్కగా. కమ్మటి వాసన వేసేస్తుంది అసలు, ఎంత బాగుందో మంచి. అసలు దీంట్లో పల్లీలు, బాదాం, అలాగే శనగపప్పు, నువ్వుపప్పు, ఎంత హెల్దీనో కదా ఫ్రెండ్స్. ఇలా కలుపుకుని పెట్టేసుకోండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకున్న ప్యాన్ పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. అలాగే పిండి ఉంది కదా, ఈ పిండికి కొంచెం కొంచెం ఇలా తడి చేసుకుని ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. కొంచెం తడైతే చేసుకుంటూ ఉండండి. ఇలా కాస్త విడివిడిగా వస్తుంది. బియ్య పిండి కనుకోండి కొంచెం ఇలా విడిపోకుండా వస్తుంది. ఇది నేను కాస్త రవ్వ రవ్వగా ఉండాలని చెప్పి నేను వేశాను కాబట్టి ఇలా కాస్త విడినట్టే వస్తుంది. మరీ పలచగా అయితే రాదులేండి, కొయ్య రొట్టె కాబట్టి ఇది కొంచెం దళసరిగానే ఉంటుంది. రుచి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కొంచెం మూత పెడదాం. దీంట్లో కొంచెం ఒత్తుకునేటప్పుడు కొంచెం పలచగా చేసుకుని ఇలా ఇలా అనుకుని కొంచెం నీళ్ళు చేసుకుని మీరు కాల్ చేసుకోవడమే. ఇలా ఒత్తుకున్నాను, అది మీకు కనపడలేనట్టు మళ్ళీ చూపిస్తానండి ఇంకొకసారి. మూత పెడతాం. చెయ్యి కాలుతుంది, జాగ్రత్తగా ఒత్తుకోండి. అలవాటు ఉన్న వాళ్ళకి పర్వాలేదు కానీ అలవాటు లేని వాళ్ళు జాగ్రత్తగా ఒత్తుకోండి. వేసేది వేస్తుంటే తినేస్తున్నాను ఫ్రెండ్స్. బాగుంది, చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట. ఇది కాదండి, వేరే మామూలుగా ఉంటుంది కదా, అది అట్లకాడ అది తీసుకుంటే బాగుంటుంది. ఇది సరిగా రాదు, ఇది విరిగిపోతుంది. చూసారా, సరిగా విరిగిపోతుంది.
చాలా బాగుంది, కమ్మగా భలే భలేగా ఉంది. నేను ఒకసారి మళ్ళీ మూత పెడదాం దీన్ని. ఇది ఊరికే ఇట్లా వెళ్ళిపోతుంది. నేను రవ్వతో చేశా కదా, అదే బియ్య పిండి అనుకోండి కొంచెం స్టిక్కీగా ఉంటుంది. ఇట్లా అయితే ఎంతైనా తినేయచ్చు ఫ్రెండ్స్. అలా అటొచ్చి కొంచెం ఇటొచ్చి కొంచెం అటొచ్చి కొంచెం ఇటొచ్చి కొంచెం తినేయచ్చు. బేసిక్గా మాకు కూడా చిరుతిళ్ళు అంటే చాలా ఇష్టం. వేసింది లాగించేస్తున్నాను నేనే. ఇలా నిదానంగా వేసుకుని ఒక్కొక్కటి కాల్చుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం అంతా కాల్చిన తర్వాత మీకు చూపిస్తాను. pappu rotti సూపర్గా ఉంది. అయితే దీంట్లో ఇంకోటి కూడా ఒత్తుకుందాం. ఇది ఒకటి ఒత్తేసి కొంచెం పిండి మా అమ్మాయి కోసం అట్టే పెట్టాను అనమాట. మా అమ్మాయి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వేడివేడిగా వేసి పెడదామని చెప్పి కొంచెం తీసి పెట్టాను. ఇలా నీళ్ళ తడి చేసుకుంటూ మనం కొంచెం ఇలా పిసుక్కుంటూ ఒత్తేసుకోవాలన్నమాట రొట్టి. అందులోనూ మనం ఇందులో అన్నీ వేసాం కదండి, పప్పులు అన్నీ వేసాం కదా, అందుకని బాగా గుల్లగా వచ్చిందనమాట. ఇది టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకటైతే నేను మొత్తం కాల్చేది కాలుస్తుంటే <laughs> ఒకటైతే లాగించేసా మొత్తం. ఇలా జాగ్రత్తగా చేతులు కాలకుండా పొత్తుకోండి, మరీ పలచగా అయితే ఏం రాదు, ఇది కొంచెం దళసరిగానే వస్తుంది అనమాట. కొంచెం ఆయిల్ వేద్దాము, మూత పెడదాం. ఇది తీసి ఆ పక్కన పెడేద్దాం, ఇది ఇలా పెడదాం. అయితే ఇదిగోండి ఈ పిండి మా అమ్మాయి వేసిన తర్వాత ఒక రెండు వేద్దామని చెప్పి తీసి ఉంచాను అనమాట, పక్కన పెట్టాను. అది ఎప్పుడు వస్తే అప్పుడు కాల్చి పెడతా. ఇదిగోండి, అయితే ఇదైతే కాలుతోంది మన కొయ్య రొట్టెలు అయితే. ఇది చాలా బాగుంది, సూపర్గా ఉంది. వేస్తూ వేస్తూ తినేస్తున్నాను. ఇలా చేసి పెట్టండి మీ పిల్లలకి, సూపర్ హెల్దీ అనమాట, చాలా చాలా హెల్దీ.
కమ్మగా అసలు ఎంత తింటున్నా తినాలనిపిస్తూ ఉంటుంది. పిల్లలు మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ అడిగినప్పుడు ఇలాంటివన్నీ హెల్తీగా చేసి పెట్టారే అనుకోండి, మనం బియ్యపు రవ్వ వేసినా కూడా, బియ్యంతో చేసినా కూడా రైస్ తోటి దాంట్లో మనం ఇవన్నీ హెల్తీగా కలిపామే అనుకోండి, సూపర్ హెల్తీ కదా. మరి బయట ఇంత హెల్తీ ఎక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్? మన ఇంట్లోనే మన పిల్లలకి హెల్తీగా చేసి పెడితే, శుభ్రంగా హెల్తీగా చేసి పెడితే బాగుంటుంది అనమాట, ఆరోగ్యంగా. ఇలాంటివి ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇవే కావాలంటారు. ఏ పిజ్జాలు, బర్గర్లు ఇవి ఎందుకు పనికొస్తాయి చెప్పండి? అవన్నీ అన్హెల్దీ కదా. ఇవి హెల్దీ, ఎంత తిన్నా ఏం కాదు. శనగపప్పు, అలాగే పల్లీలు, బాదాము, నువ్వులు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత జీలకర్ర, ఇన్ని వేసాం కదా, ఎంత హెల్దీ చెప్పండి. మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన Varanasi Vantillu ఛానల్లో వస్తుంటాయి. నేను మీతో మాట్లాడుతూ ఇలా కొట్టేస్తూనే ఉంటాను, ఇంకా ఆగదనమాట. ఈ మిల్లు ఆడుతూనే ఉంటుంది ఇలాగా. ఇట్లా చేసుకోండి, మీరు హెల్దీగా చేసుకోండి. ఇవన్నీ వేసుకోవాలని లేకపోయినా కూడా శనగపప్పు వేసుకుని చేసుకోండి. నేను ఎలా చేస్తున్నానో మీకు చూపించాను. నా విధానం మీకు నచ్చినట్లయితే మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. సూపర్ హెల్దీ అనమాట, అద్భుతంగా ఉంటుంది. అయితే దీంట్లో ఈ జీడిపప్పులు కూడా వేసుకోవచ్చండి వేయించి. నేను జీడిపప్పు కొంచెం తక్కువే వాడతాను, బాదం ఎక్కువ వాడతాను అనమాట, అందుకని బాదం వేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మరి గట్టిగా లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, గట్టిగా లైక్ చేయండి, ఇది షేర్ చేయండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ అందరికీ షేర్ చేస్తే కొంతమందికైనా చేసుకునే వాళ్ళకి, హెల్దీగా చేసుకోవాలనుకునే వాళ్ళకి రీచ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అందుకని కొంతమందికి మీరు ఎంతమందికి షేర్ చేయగలుగుతారో అంతమందికి షేర్ చేయండి. నాకైతే మాత్రం సూపర్ సూపర్ సూపర్గా ఉందండి, అసలు చాలా బాగా నచ్చింది. సరే ఫ్రెండ్స్, ఇది కూడా కాల్ చేసుకుని దీంట్లో పెట్టేసుకుంటాను. ఇంక ఉంటాను మరి, పాపాయి వచ్చేసింది కదా, ఇంకా గొడవ గొడవ చేస్తుంది, అందుకని ఇంక నన్ను మాట్లాడనివ్వదు. ఓకేనా? మరొక మంచి రెసిపీ తోటి, మరొక మంచి హెల్దీ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye, thank you for watching.